ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగబోతుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు రంగం సిద్ధం చేస్తుంది. మరి ప్రస్తుత పాలక వర్గాల పదవీ కాలం ముగియక ముందే ఎన్నికలు నిర్వహించాలని ఆలోచన చేస్తుంది. మరి ఈ విధంగా ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని పంచాయతీరాజ్, పురపాలక శాఖ కమిషనర్లకు లేఖలు కూడా రాశారు. మరి ప్రస్తుత సర్పంచుల పదవీ కాలం వచ్చే ఏడాది ఏప్రిల్తో ముగుస్తుంది. మరి వచ్చే ఏడాది మార్చిలో నగరపాలక సంస్థలు, తర్వాత పురపాలక మున్సిపాలిటీలు, పంచాయతీల్లో, నగర పంచాయతీల్లో కౌన్సిలర్ల పదవీ కాలం ముగుస్తుంది. ఐదేళ్ల పదవీ కాలం ముగియడానికి మూడు నెలల ముందు ఎన్నికలు నిర్వహించే అవకాశం చట్టప్రకారంగా ఉన్నటువంటి పరిస్థితిలో అందుకే జనవరిలోనే ఎన్నికలు నిర్వహించాలని కమిషనర్ భావిస్తున్నారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ నీలం సాహ్ని లేఖ రాసినటువంటి దాని ప్రకారం నిర్వహణకు షెడ్యూల్ ఇలా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వార్డుల పునర్విభజన రిజర్వేషన్లు ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనులోగా పూర్తి చేయాల్సి ఉంది. వార్డుల వారీగా ఓటర్ల జాబితాను అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదిహేనులోగా సిద్ధం చేసి ప్రచురించాలి. ఎన్నికల అధికారుల నియామకాన్ని నవంబర్ ఒకటి నుంచి నవంబర్ పదిహేనులోగా పూర్తి చేయాలి. పోలింగ్ కేంద్రాల ఖరారు చేయాలి. ఈవీఎంలు సిద్ధం చేయడము, సేకరణ వంటివి నవంబర్ పదహారు నుంచి ముప్పైలోగా పూర్తి చేయాలి. రిజర్వేషన్లు డిసెంబర్ పదిహేను లోపు ఖరారు చేయాలి. రాజకీయ పార్టీలతో డిసెంబరు చివరి వారంలో సమావేశాలు నిర్వహించాలి. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎన్నికలకు నోటిఫికేషన్, అదే నెలలో ఫలితాలు ప్రకటించే విధంగా ప్లాన్ చేశారు. గ్రామ పంచాయతీలకు రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి జూలై నుంచి ఎంపీటీసీలు, జడ్పీటీసీలకు ఎన్నికల ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారట. మొత్తం మీద వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలైతే జరగడం ఖాయంగా కనిపిస్తుంది. పార్టీలు సమాయత్తం అవుతున్నటువంటి పరిస్థితి.